గ్రామం వెంకటరంగాపురము. నా పేరు కొట్లపాటి శ్రీరాములు. కర్నూలు హాస్పిటల్, ఆర్క్ హాస్పిటల్లో మా భార్యకి ఆరోగ్యం బాగలేనందువల్ల సీఎం రిలీఫ్ ఫండ్ కింద కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి కలవడం జరిగింది. సహాయ నిధి కింద ముప్పై ఒక వెయ్యి చిల్లర మాకు అందు జరగడం జరిగింది. ఆయనకి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
మా ఊరు బేతంచెర్ల. నా పేరు వెంకటేశ్వర ఆచారి. అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి దృష్టి తీసుకుపోయినాం. సీఎం సహాయ నిధి కింద సాయం చేశారు. లక్ష యాభై ఎనిమిది వేలు సాయం చేశారు. జయ సూర్యప్రకాష్ రెడ్డి గారికి పాదాభివందనం పాదాభివందనం చేస్తున్నాం.
నా పేరు బి సుభాష్ గారు. మా తండ్రి గారైన బయట చిన్న సుంకన్న, అతనికి డయాలసిస్ ప్రాబ్లం వల్ల మేము హాస్పిటల్లో కలిసి దగ్గర దగ్గర ఆరు లక్షల దాకా పెట్టుకొని వచ్చాము. దాని తగ్గట్టుగానే మేము ఎమ్మెల్యే సార్ని సహాయం కోరగా అతని సీఎం రిలీఫ్ ఫండ్ కింద మాకు ఈ అమౌంట్ దగ్గర దగ్గర లక్ష అరవై వేల రూపాయలు శాంక్షన్ చేయించాడు. అందుకు గాను డోన్ ఎమ్మెల్యే గారికి శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు బైరమైన మధుకుమార్. మా ఊరి పేరు వచ్చేసి మాధవరం గ్రామం, ప్యాపిలి మండలం. మా కొడుకు పరిస్థితి బాగాలేనందువల్ల కిమ్స్ హాస్పిటల్కి తొలగిపోయిండు అంబులెన్స్ లో. ఇక్కడ డబ్బు ఖర్చు చాలా అయింది. ఇక్కడ మన డోను ఎమ్మెల్యే సార్ దగ్గరికి ఇక్కడికి వచ్చింది వచ్చింటే ఇట్లా సార్ మాకు ఎలాగైనా హెల్ప్ చేయండి అని చెప్పింటే ఇట్లా సార్ వచ్చేసి మాకు సీఎం రిలీఫ్ సహాయంతో మాకు తొంభై రెండు వేల రూపాయలు హెల్ప్ చేయడం, సహాయం చేయడం జరిగింది. సార్కి శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాను సంతోషిస్తున్నాను.